తారక రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా వచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అతను సాధారణ కుటుంబంలో జన్మించి అసాధారణమైనటువంటి నటుడిగా పౌరాణికాల్లో కానీ, సాంఘికం కానీ, జానపదం కానీ ఈ రకంగా అయినటువంటి పాత్రలు పోషించి దేశం కానీ రాష్ట్రం కానీ విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే తుఫాన్లు, వరదలు, కరువు సహాయానికి ముందుకొచ్చేటువంటి సంఘ సంస్కర్త. అదేవిధంగా 65లో యుద్ధం జరిగినప్పుడు కూడా ఓ జోలు పట్టి సైనిక నిధి కింద సమీకరించేటువంటి గొప్ప వ్యక్తి. అతను 60 సంవత్సరాల పాటు సినిమా నటుడిగా ఉండి ఆ తర్వాత అతనికి అంత పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటువంటి తెలుగు ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం అనే పార్టీని 43 సంవత్సరాల క్రితం ప్రారంభించి అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మహా వ్యక్తి నందమూరి తారక రామారావు. అంతవరకు సబ్సిడీ పథకాలు కానీ లేదా సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటి లేని పరిస్థితుల్లో 2 రూపాయలు కేజీ బియ్యం కానీ, అలాగే మహిళలకు ఆస్తి హక్కు కానీ, లేకపోతే కూడు గూడు వసతి ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలని పేద ప్రజలకి అమలు చేసినటువంటి గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే ఒరవడిని కొనసాగిస్తూ ప్రస్తుతం ముఖ్యమంత్రి, జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో సంస్కరణలతో పాటు అదేవిధంగా అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు నిరంతరం కొనసాగించి సంపద సృష్టించడమే కాకుండా ఆ సంపదని పేద ప్రజలకు అందించేటట్టుగా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈవేళ ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా ఉండేటువంటి పరిస్థితి వచ్చిందంటే ప్రస్తుత గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, ఐటీని ప్రోత్సహించడం కానీ, లేకపోతే టెలి సంస్కరణలు కానీ, ఇవన్నీ కూడా దేశంలో సమానమైన మార్పులు తీసుకొచ్చేటట్టుగా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జన్మ సందర్భంగా మరొకసారి ఆయన్ని గుర్తించుకొని నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.